తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన ఎంతో మందికి కేసీఆర్ తీవ్ర అన్యాయం చేశారని మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు ఆరోపించారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి చౌరస్తాలో బీజేపీ నాయకులు కార్యకర్తలతో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం పోతంశెట్టిపల్లి చౌరస్తాలో కొల్చారం మండల బీజేపీ అధ్యక్షుడు పాతూరి దయాకర్ గౌడ్ అధ్యక్షతన గ్రామ బీజేపీ బూత్ అధ్యక్షులు ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర వహించిన ఎంతో మందికి తీవ్ర అన్యాయం చేశారని విమర్శించారు. బీజేపీ అభ్యర్థుల్ని గెలిపించి అభివృద్ధికి బాటలు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మురళీ యాదవ్, వల్దాస్ మల్లేష్ గౌడ్, పాపిగారి రమేష్ గౌడ్, సంగసాని సురేష్, రాకేష్ గౌడ్, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడన్నా ప్రపంచాలలో ఉన్నటువంటి అందరు అధ్యక్షులు వచ్చి, అన్ని దేశాల అధ్యక్షులు వచ్చి కూర్చుంటే భారత ప్రైమ్ మినిస్టర్ ఏడున్నాడు అంటే ఎక్కడో వెనక వరుసలో కూర్చుంటుండే. ఇలా నరేంద్ర మోడీ గారు ఏడుంటే ఆడికి అమెరికా అధ్యక్షుడు, జపాన్ అధ్యక్షుడు, ఆస్ట్రేలియా అధ్యక్షుడు వచ్చి చేయిలో చేయి కలిపి ఫోటో దిగిపోయేటువంటి పరిస్థితి వచ్చిందంటే ఇది ఎవరి గర్వకారణం? భారతీయులమైన మనందరికీ, భారతీయ జనతా పార్టీ నాయకులైన మనందరికీ కూడా గర్వకారణం. ఎస్, ఇది నరేంద్రుడు సాధించినటువంటి గొప్ప విషయం. ఎప్పుడో చికాగోలో నాడు స్వామి వివేకానంద పోయి నా దేశం విశ్వగురువుగా మరగాలని కలలు కంటే నాటి నరేంద్రుని కలల్ని ఈరోజు సాకారం చేస్తున్నటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. మొన్ననే మన మెదక్ పార్లమెంట్కి వచ్చిపోయినరు పటాన్చెరు దగ్గరికి. ఆ రోజు వారు మాట్లాడినటువంటి ఒక మాట, లాలూ ప్రసాద్ యాదవ్ అడుగుతున్నాడు, నరేంద్ర మోడీ గారు నీ కుటుంబం లేదు కదా, ఎందుకు పనిచేస్తున్నావు అని అడుగుతున్నాడు. నేను చెప్తున్నా లాలూ ప్రసాద్ యాదవ్ విను, నా కుటుంబం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలే నా కుటుంబం అని చెప్పినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఏ రకంగా ఎదిగింది, ఏ రకంగా ముందుకు పోతుంది, దాని వెనకాల ఉన్నటువంటి త్యాగాలేంది, ఎంతమంది నక్సలైట్లు బెదిరించినా, తుపాకులు వచ్చినా, ఇళ్ళని బాంబులు పెట్టి పేల్చినా చివరిదాకా కొట్లాడి ఎత్తిన కాషాయం జెండాను దించకుండా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఉంటాయి ఇబ్బందులు ఉంటాయి, ఉండయని మేము నలుగురు ఉన్న కుటుంబంలో ఇబ్బందులు ఉంటాయి. 14 కోట్ల మంది సభ్యులు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీలో ఒకటి అర భేదాభిప్రాయాలు ఉండడంలో తప్పులేదు. ఒక చేతికున్నటువంటి 5 ఏళ్ళే సమానంగా లేవు, ఉన్నాయా? 5 ఏళ్ళే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అట్లా ఒక్కొక్కరి అభిప్రాయం ఒక రకంగా ఉంటుంది. బట్ మిగతా అన్ని పార్టీలకు భిన్నంగా మనం ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి అనుకూలంగా పోవాలి. పార్టీ నడపాల్సింది ఎవరంటే బూత్ ప్రెసిడెంట్లే. రేపు ఊర్లలోకి పోయి మీరే చెప్పాలి. ఏం చెప్పాలి? ఎందుకు రఘునందన్ రావు కోటేయాలి, రఘునందన్ రావు మిగతా ఇద్దరు అభ్యర్థుల కంటే ఏ రకంగా మంచిగా ఉన్నాడు అనేది చెప్పాల్సినటువంటి బాధ్యత ఎవరిదంటే బూత్ అధ్యక్షుల మీదనే ఉంటుంది తప్ప ఇంకొకరి మీద ఉండదు. మీరే చెప్పుండ్రి, బీఆర్ఎస్ పార్టీ ఏడ పుట్టింది? మెదక్ జిల్లాలో పుట్టింది. బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఎవరు? చంద్రశేఖరరావు గారు. చంద్రశేఖరరావు పుట్టిన జిల్లాలో 14 సంవత్సరాలు జై తెలంగాణ అని కొట్లాడిండ్రు. కొన్ని వందల మంది కార్యకర్తలు ఉన్నారు. కానీ ఇలా టికెట్ ఎవరికి ఇచ్చిర్రు?
ఈ జిల్లాలో కొట్లాడినటువంటి ఒక్క టీఆర్ఎస్ నాయకుడు కూడా టికెట్ ఇచ్చేందుకు అర్హుడు కాదని చెప్పి పక్క జిల్లాకి వెళ్ళి పైసలు ఇచ్చేటోళ్ళని తెచ్చుకొని బీఫాములు అమ్ముకున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకని మనం మన గ్రామాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులని మంచిగానే చెప్పుర్రి, పొలైట్గా చెప్పుర్రి, అన్న నువ్వు 14 ఏళ్ళు పనిచేసినావు, మీ సార్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, కానీ మెదక్ పార్లమెంటుకు పోటీ చేసేందుకు ఒక్కడు కూడా దొరకలేదా అన్న మీ సార్కి అని చెప్పి అడగాలనా వద్దా? వెంకట్రామరెడ్డికి మెదక్ ఏం సంబంధం? వెంకట్రామరెడ్డి లాంటి వాళ్ళు 20 మంది కలెక్టర్లు పనిచేసిపోయారు, పోయినరా పోలేదా? 20 మంది కలెక్టర్లు పనిచేసిపోయినరు. నేను కలెక్టర్గా చేసిన, నేను చాలా గొప్ప పనులు చేసిన అని చెప్పి వెంకట్రామరెడ్డి గారు ఇలా కొత్తగా చెప్పేది ఏముంటుంది? నువ్వేం చేసినావు ఏం చేయలేదు అనేది ముంజేతి కంకణానికి అద్దమేలా అని నువ్వు భూములు ఎట్లా గుంజుకున్నావు, రైతులను ఎట్లా మోసం చేసినావు, ప్రాజెక్టుల పేరిట కాలువల పేరిట మీరు దోచుకున్న డబ్బు ఎంత ప్రజలు ఇలా ఆలోచిస్తున్నారు. ఓ కలెక్టర్గా రిటైర్డ్ అయ్యి ముఖ్యమంత్రి కాళ్ళు మొక్కి ఎమ్మెల్సీ పదవి తెచ్చుకొని ఇలా 100 కోట్లు పెట్టి నేను చదివిస్తా అని చెప్తున్నాడు. కలెక్టర్ జీతం 1,00,000 రూపాయలు, 30 ఏళ్ళు పనిచేసి రిటైర్డ్ అయితే నీ దగ్గర ఉండేటి అంతా 30 కోట్లు ఉన్నాయి. ఎలక్షన్ అఫిడవిట్లో ఆయన ఆస్తులు 17 కోట్లు ఉన్నాయని చెప్పిండు. మరి ఇలా ఆయన ఏడుకెళ్ళి 100 కోట్లు ఇస్తాడో అడగాలి మీరు, అడగాలా వద్దా? జీతం కంటే సార్ గీతం ఎక్కువ తీసుకున్నాడు అన్నట్టే కాదా? జీతం లచ్చత్తే గీతం ఎంత వచ్చింది అనేది అడగాలి. ఆయన చెప్తాడట నిన్ననో సంగారెడ్డిలో దుబ్బాకల్లో మాది పెద్ద కుటుంబం, మా ఇంట్లో 30 బెడ్రూమ్లు ఉన్నాయని చెప్తాడంట. సార్ మీ ఇంట్లో 30 ఉంటుంది, 100 ఉంటుంది, డబుల్ బెడ్రూమ్లు అత్త కోటి అల్లుని కోటి 2 డబుల్ బెడ్రూమ్లు కట్టిమన్నాం. చంద్రశేఖరరావుకి క్లాస్మేటు బాగా దగ్గర నిన్నటిదాకా మీ ఎమ్మెల్యే ఎవరు ఎవరు? మరి ఎందుకు 2 డబుల్ బెడ్రూమ్లన్నా అయినాయా? నర్సాపూర్ నియోజకవర్గంలో 2 డబుల్ బెడ్రూమ్లన్నా ఇచ్చిర్రా? మరి ఆయన కలెక్టర్ కదా 10 ఏళ్ళు ఈ జిల్లాకి, 30 బెడ్రూమ్లు ఉన్నాయి కదా సారు నీ ఇంట్లో, మరి 5 లక్షలు కట్టి 2 డబుల్ బెడ్రూమ్లు, అత్త కోటి అల్లుని కోటి రూమ్ ఇస్తా అని ఎవరు చెప్పి? రఘునందన్ చెప్పలే, కేసీఆర్ చెప్పిండు. ఇంటి ముంగట కోళ్ళు, ఇంటి వెనుక బర్రెలు, ఎన్ని సవలతులు చేస్తా అని చెప్పిండు. మరి నర్సాపూర్కి 10 ఏళ్ళు ఉన్న మదన్ రెడ్డి గారు ఎందుకు తేలేకపోయిండు 2 బెడ్రూమ్లు? ఏం తెచ్చిర్రు మదన్ రెడ్డి గారు? హల్దీవాగులో ఇసుక ఎట్లా అమ్ముకోవాలి, గణపురం కట్ట కింద ఇసుక ఎట్లా దొరుకుతుంది, చెరువులలో మట్టి ఎట్లా దొరుకుతుంది, నేషనల్ హైవే 765D కడుతుంటే కాంట్రాక్టర్ని ఎట్లా బెదిరియాలి, ఆయనతోటి బంగ్లాలు ఎట్లా కట్టించుకోవాలి, ఇంకా గుట్ట మీద 400 ఎకరాలు ఫారెస్ట్ భూములకి వెళ్ళి రోడ్ వేసుకొని ఎట్లా పోవాలి, దాంట్లో ఆర్డీఓని జైలుకి ఎట్లా పంపాలి, జేసీ ఎట్లా పోయిండు జైలుకి, గివి వాళ్ళు చేసిర్రు. ఇవాళ ఏం చేస్తుండు సారు? నిన్నటిదాకా కేసీఆర్ పచ్చగుంటాడు ఉన్నాడు, ఆ పొలం ఎండిపోయింది, ఇలా పచ్చగున్న కాడికి పోతున్నాడు సారు.
ఎందుకు పోతున్నాడు? మళ్ళా కదే ఇసుక, మళ్ళా కదే మట్టి అమ్ముకోవచ్చు, అధికార పార్టీలు ఉంటే ఏదైనా చేసుకోవచ్చు, నాలుగు రాళ్ళు అధికారం ఉన్నప్పుడు వెనకాల వేసుకోవచ్చు. ఏం చేసినావు అన్నారు మదనన్న, వయసులో చాలా పెద్దను అంటే బాధ అనిపిస్తుంది. ఈ కొల్చారం మండలంలో రంగంపేట అనే ఊరు ఉంటుంది, ఉన్నదా? ఏం చెప్పిండు ఎలక్షన్లల్లో? రంగంపేటను ఏం చేస్తా అని చెప్పిండు? ఏం చేస్తా అన్నాడు? అయిందా? మండలం కాలేదా? రంగంపేట మండలం కాలేదా? 3 ఏళ్లలో రఘునందన్ అనేటువంటి గెలిచినాక ముఖ్యమంత్రితో కొట్లాడి అక్బర్పేట భూంపల్లి అనే మండలం తీసుకుపోయిండు రఘునందన్. నేను ప్రతిపక్ష ఎమ్మెల్యేని, మరి నేను 3 ఏళ్లలో ఒక మండలం కావాలని ఒక డిమాండ్ని సాధించుకొని ఒక కొత్త మండలాన్ని నేను ఏర్పాటు చేసుకుంటే ముఖ్యమంత్రి గారి క్లాస్మేటు చిన్నప్పటి దోస్తు.